చర్ల మండలం కలివేరు బట్టిగూడెం పోడు భూములను అక్రమ నిలుపుదల చేయాలని సాగు చేసుకుంటున్న భూమిలో ముక్కలు విధ్వంసం చేసి ట్రం చేస్తున్న ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఐటీడీఏపీ పార్టీ అమలు చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామంలో దాదాపు ఒక రెండు వందల ఎకరాల భూమిని రెండు వేల ఐదు కంటే ముందు నుంచి గిరిజనులు నరుక్కొని సేద్యం చేస్తుంది చట్టం ప్రకారం వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది కానీ దాన్ని పట్టాలు ఇవ్వకపోగా ఫారెస్ట్ వాళ్ళు అడ్డం కలిగి ఆ భూముల్ని చట్ట విరుద్ధంగా ఆక్రమించేటువంటి ఒక ప్రయత్నం అనేటువంటి చేస్తున్నారు ఇది చట్టవిరుద్ధం ఇది అప్రజాస్వామికం ఇట్లాంటి చర్యల్ని నిలుపుదల చేయాలని చెప్పి మేము ఫారెస్ట్ వారిని కోరుతున్నాం అట్లాగే ఆ భూముల మీదకి నెల రోజుల నుంచి ట్రంచిలు కొట్టేందుకు ఫారెస్ట్ వాళ్ళు యంత్రాలు తీసుకుని వస్తున్నారు నిన్న డిఆర్ఓ గారు వచ్చి యంత్రాలు తీసుకొచ్చి ట్రంచిలు కొట్టారు వేసినటువంటి పంటని విధ్వంసం చేయటం అనేటువంటి జరిగింది ఇది ప్రజా వ్యతిరేకమైనది చట్ట వ్యతిరేకమైనటువంటిది ఇది గిరిజన వ్యతిరేకమైనటువంటిది ఇది అడివక్కుల చట్టానికి కూడా ఉల్లంఘించడం అనేటువంటిది అవుతున్నది డిఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎంఎల్ నూడమక్కరసిగా డిమాండ్ చేయటం జరుగుతుంది ఆ భూమి మీదకి వచ్చి మరీ తిరిగి ఆ భూమిని ఆక్రమించడానికి ఇదే పద్ధతులలో ప్రయత్నం చేస్తే మాత్రం తమ భూమిని తాము రక్షించుకోవటం కోసం ఆదివాసీలు పూనుకోవలసింది ఆ తర్వాత జరిగే పరిణామాలకి ఫారెస్ట్ వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మేం స్పష్టంగా తెలియజేస్తున్నాం అట్లాగే దుమ్ముగూడెం మండలంలోని గౌరారం అనేటువంటి గ్రామం ఎవరైతే ఉన్నారో గిరిజనులు వాళ్ళు రెండు వేల ఐదు కంటే ముందు నుంచే భూమిని నరుక్కున్నారు దరఖాస్తులు చేసుకున్నారు ఐదు ఎకరాలకి దరఖాస్తులు చేసుకుంటే ఎకరం భూమికి మాత్రమే పట్టాలు రావడం జరిగింది మిగతా పట్టాలు రాకుండా ఆగినటువంటి ఉంది అట్లాంటి పట్టాలు ఇవ్వాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వం అంది కానీ ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు పట్టాలు లేదనేటువంటి పేరుతోటి ఆక్రమించారు దీని మీద కోర్టుకు వెళ్ళటం జరిగింది కోర్టు కూడా హైకోర్టు తీర్పిచ్చేది ఈ భూమిని సర్వే చేయండి అని చెప్పి కలెక్టర్ గారిని పిఓ గారిని ఆర్డీఓ గారిని ఆదేశించాలి అందులో భాగంగానే వీళ్ళు సర్వే చేశారు ఇంకా సర్వే రిపోర్టు రాకముందే కోర్టు తీర్పు ఎట్లాంటిది విడదక ముందే ఫారెస్ట్ వాళ్ళ ఆ భూములలో మొక్కలు పెట్టేందుకు వచ్చారు ఇది కోర్టు తీర్పుని ఉల్లంఘించడం తప్ప మరొకటి కాదు ఇప్పటికైనా అట్లాంటి చర్యలకు పూనుకోకుండా ఆదివాసీ భూముల మీదకి పోకుండా కోర్టు తీర్పు వచ్చేంత వరకు ఫారెస్ట్ వాళ్ళు ఆగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలకి ప్రభుత్వం ఫారెస్ట్ వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వాళ్ళకి తక్షణమే పట్టాలి వాళ్ళని చెప్పి మేము కోరుతున్నాం లేని అటువంటి ఎలా ప్రజా ఉద్యమాన్ని చేపట్టాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం